అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీది ఏ రాశి వారై ఉంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. దూర ప్రయాణాల వలన శ్రమ అధికమవుతుంది. రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపార ఉద్యోగాలలో ఆటుపోట్లు తప్పవు. బంధువులతో అకారణ మాట పట్టింపులు ఉంటాయి. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. వృషభ రాశి ఫలితం. గృహమున శుభకార్యములు నిర్వర్తిస్తారు. ఆదాయం సంతృప్తిపరంగా ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. స్నేహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు అమలు పరుస్తారు. మిధున రాశి ఫలితం. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. చేపట్టిన వ్యవహారాల్లో ఆటంకాలు ఉంటాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. ఉద్యోగమున మీ కష్టం ఫలించదు. కర్కాటక రాశి ఫలితం. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. వ్యాపార ఉద్యోగాలలో ఉత్సాహంగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలలో ముందడుగు వేస్తారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల నుండి అందిన సమాచారం ఊరట కలిగిస్తుంది. స్నేహితులతో విభేదాలు సర్దుబాటు కలవు. తదుపరి సింహరాశి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. వృత్తి ఉద్యోగాలు నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తినిస్తుంది. సోదరులతో శుభకార్య విషయాలపై చర్చలు చేస్తారు. కన్యారాశి ఫలితం. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. నూతన రుణాలు చేస్తారు. ఇంట బయట బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసిక ప్రశాంతత లోపిస్తుంది. చేపట్టిన పనులలో అవాంతరాలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు అధికమవుతాయి. తులారాశి ఫలితం. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు సూచనలు ఉన్నవి. బంధుమిత్రులతో విభేదాలు దూరంగా ఉండడం మంచిది. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. కొన్ని శుభకార్యాలు ముందుకు సాగుతాయి. నిరాశ పెరుగుతుంది. రెండు రకములైన ఆలోచన వలన ధన నష్టాలు తప్పవు. తదుపరి వృశ్చిక రాశి. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు పొందుతారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. వృత్తి వ్యాపారాలలో మీ అంచనాలు నిజమవుతాయి.
తదుపరి ధనుస్సు రాశి. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం కలుగుతుంది. సంతాన, విద్యా, ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. చిన్ననాటి స్నేహితుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. మకర రాశి ఫలితం. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. రాబడికి మించిన ఖర్చులు పెరుగుతాయి. సోదరులతో ఆస్తి విభేదాలు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని ఇబ్బందులు ఉంటాయి. నూతన రుణ ప్రయత్నాలు ఫలించవు. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో అంచనాలు అందుకోవడంలో విఫలమవుతారు. స్నేహితుల నుండి ఊహించని విమర్శలు ఎదురవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. ఆర్థిక సమస్యలు తప్పవు. చేపట్టిన పనులలో కష్టానికి తగిన ఫలితం దక్కదు. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. మీనరాశి ఫలితం. వ్యాపార విస్తీర్ణకు మిత్రుల సహాయం అందుతుంది. ఆదాయం గతం కంటే మెరుగ్గా ఉంటుంది. స్నేహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో మీ సేవలకు తగిన గుర్తింపు పొందు.